ఈ సువార్త మోయబడును, ఈ సువార్త మోయబడును, వాక్యమే కరువగును, వాక్యమే కరువగును. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. రావికోటి తేజుడు రమ్యమైన దేవుడు, రావికోటి తేజుడు రమ్యమైన దేవుడు, రారాజుగా వచ్చుచున్నాడు. యేసు రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రాజుగా వచ్చుచున్నాడు. భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. ఈ లోక దేవతలన్నీ ఆయన ముందరా, ఈ లోక దేవతలన్నీ ఆయన ముందరా సాగిలపడి నమస్కరించి గడగడలాడును, సాగిలపడి నమస్కరించి గడగడలాడును. వంగని మోకాలన్నీ, వంగని మోకాలన్నీ యేసయ్య ఎదుట వంగిపోవును, యేసయ్య ఎదుట వంగిపోవును. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. రావికోటి తేజుడు రమ్యమైన దేవుడు, రావికోటి తేజుడు రమ్యమైన దేవుడు, రారాజుగా వచ్చుచున్నాడు. యేసు రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రాజుగా వచ్చుచున్నాడు. భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. క్రైస్తవుడా మరువవద్దు ఆయన రాకడా, క్రైస్తవుడా, క్రైస్తవుడా మరువవద్దు ఆయన రాకడా. కనిపెట్టి ప్రార్థన చేయుచు సిద్ధముగా నుండు, కనిపెట్టి ప్రార్థన చేయుచు సిద్ధముగా నుండు. రెప్పపాటున మారాలి, రెప్పపాటున మారాలి, యేసయ్య చెంతకు చేరాలి, యేసయ్య చెంతకు చేరాలి. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు.
దేవునికి మహిమ కలుగును గాక. మన మధ్యలో దైవ సేవకులు వ్యవస్థాపకులు ఆంధ్రస్ పాస్టర్ గారు మన మధ్యలో ఉన్నారు. వారు ఈ ప్రాంతం గురించి సువార్త ప్రకటిస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దయచేసి అందరూ ఇటువైపు రండి, బ్యాక్ సైడ్.
మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ ఘనమైన నామములో ప్రజలందరికీ శుభము కలుగునుగాక. ఈ నెలంతా కూడా క్రిస్మస్ ఆరాధన జరుగుతూ ఉన్నాయి. యేసు ప్రభు యొక్క జన్మ గురించి ప్రతి వీధుల్లో చాటుతూ ఉన్నాము. అందులో భాగముగానే ఈ ప్రాంతానికి కూడా మేము వచ్చాము. క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పడానికి, యేసు ప్రభు యొక్క పుట్టినరోజు గురించి చెప్పడానికి మీ మధ్యలోకి వచ్చాము. యేసు ప్రభు వారు ఎందుకు భూలోకం మీదకి రావాల్సి వచ్చిందో తెలియచేయడానికి మీ మధ్యలోకి వచ్చాం. యేసు ప్రభు వారు భూలోకానికి రావాల్సిన పరిస్థితి మానవునికి అర్థమవలేని స్థితిలో ఆయన సేవకులుగా మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని దేవుడు వాడుకుంటూ ఉన్నారు. ఈ రోజు ఈ యొక్క శుభవార్త ఏమిటయ్యా అంటే, యేసు ప్రభు వారు దేవుడు అయ్యుండి మానవుడిగా రావాల్సిన కారణం ఒకటే ఒకటి, నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. మానవులను దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుడు ఎంతగా ప్రేమిస్తూ ఉన్నాడంటే, దేవుడిగా ఉన్నవాడు తన మహిమను వదిలిపెట్టి లోకంలో మానవ అవతారం ఎత్తవలసి వచ్చింది. నీ కొరకు, నా కొరకు, నీవు నేను నరకానికి వెళ్లకుండా ఉండడానికి, నీవు నేను ఆయన ఉండే స్థలమైన పరలోకానికి వెళ్ళడానికి ఒక దారి చూపించడానికి యేసు ప్రభు వారు వచ్చారు. యేసు ప్రభు వారి గురించి కొన్ని మాటలు దేవుని యొక్క లేఖనాల నుంచి చూడగలిగితే, వాక్యమై ఉన్న దేవుడు ఈ భూమి మీదకి వచ్చాడు. ఆదిలో ఓంకారం ఉన్నది. ఆ ఓంకార స్వరూపుడే యేసు ప్రభు వారు. ఆదిలో ఉన్న దేవుడు, ఆదిలో ఉన్న వాక్యం, ఆ వాక్యమే శరీరధారిగా మన మధ్యలోకి వచ్చినాడైన. మానవులుగా ఎందుకు అవతరించవలసి వచ్చింది అంటే, నీవు నేను మానవులుగా ఉన్నాం, రక్త మాంసములో పాలువారంగా ఉన్నాము కాబట్టి ఆయన కూడా రక్త మాంసంలో పాలువాడిగా ఉండాలని, మానవులతో కలిసి దైవరాజ్యముని చెప్పాలనే ఉద్దేశంతో ఈ భూమి మీద అడుగుపెట్టారు. యేసు ప్రభు వారిను ఎందుకు ఆరాధించాలి అంటే, మరణము తర్వాత మరొక జీవితం ఉన్నది, అది స్వర్గం. ఆ స్వర్గానికి వెళ్ళడానికి కొరకు నిన్ను దేవుడు సిద్ధపరుస్తూ ఉన్నాడు. ప్రభు రాకడ చాలా సమీపముగా ఉన్నది. ఆయన చాలా సమీపముగా ఉన్నారు. త్వరగా ఆయన రాబోతూ ఉన్నారు. యేసు ప్రభు వారు ఈ భూమి మీద అడుగుపెట్టి మానవ జాతికి వైకుంఠం గురించి నేర్పినాడు, పరలోక రాజ్యం గురించి చెప్పాడు. మీరు మత్తయి సువార్త 25వ అధ్యాయం అంతా మీ దగ్గర దైవ గ్రంథం ఉంటే చదువుతారు. అక్కడ కొన్ని విషయాలను నేర్పుతూ ఉన్నాడు. ఆయన రాజ్యము కొరకు మనుషులను ఆయన సిద్ధపరుస్తూ ఉన్నారు. మత్తయి సువార్త 25 అధ్యాయం 34 ప్రకారం ఆయన మానవ జాతిని సిద్ధపరుస్తూ ఉన్నారు. దేనికై అంటే వైకుంఠానికి. ఆ వైకుంఠాన్ని సిద్ధపరచడానికి నిన్ను నన్ను పిలిచాడు ఆయన. ఆ వైకుంఠానికి రాకపోతే నిత్య నరకము. ఆ నరకం నిన్ను తప్పించడానికి యేసు ప్రభు వారు చెప్పిన మాట, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవరు కూడా ఆ వైకుంఠానికి చేరలేరని. యేసు ప్రభు వారు ఒక మతానికి చెందినవారు కాదు, యేసు ప్రభు వారు కులానికి చెందినవారు కాదు, యేసు ప్రభు వారు పరలోకానికి చెందినవారు. మానవ జాతిని పరలోకములో చూడాలని, మానవ జీవితాన్ని ఆయన ప్రభావితం చేయాలని ఆయన ఈ భూమి మీద అడుగు పెట్టాడు. గమనించండి, యేసు ప్రభు ఒక మతానికి చెందినవారు కాదు, ఒక కులానికి చెందినవారు కాదు, ఒక దేశానికి చెందినవారు కాదు, ఒక వ్యవస్థకు చెందినవారు కాదు. ఆయన సర్వలోకానికి చక్రవర్తి అయి ఉన్నారు. ఆయన సర్వలోకాన్ని ప్రేమిస్తున్నాడు. గమనించండి, లోకాన్ని ప్రేమించి వచ్చాడు. ఒక భూగ్రహమే కాదు, సూర్యగ్రహాన్ని, చంద్రగ్రహాన్ని, సకల ఖగోళాన్ని, సకల భూగోళాన్ని ఆయన ప్రేమించాడు. గమనించండి, ఆయనను ప్రేమించినాడు, ఆయనను ప్రేమించాడు. యేసు ప్రభు ప్రేమించాడు, మానవ జాతిని ప్రేమించాడు. అందుకే ఈ భూమి మీద అడుగు పెట్టాడు. ఆయన ఎవరు సంపూర్ణంగా తెలుసుకొని నీ జీవితాన్ని సార్థకం చేసుకో. ఆయన ఎవరో తెలుసుకొని నీ జీవితాన్ని సార్థకం చేసుకొని నీ జీవితంలో ఒక నూతన అధ్యాయాన్ని ప్రారంభించు. యేసు ఎవరో తెలుసుకోవాలని ఆశపడుతూ ఉన్నావా? త్వరగా ఈ స్థలానికి రాగలిగితే యేసు ఎవరో నీకు తెలియచేయడానికి ఇష్టపడుతూ ఉన్నాం. దేవుడి ప్రేమ మీ మీద, నా మీద, అందరి మీద ఉంది. ఆయన కృప చేత మనం నడిపింపబడుతూ ఉన్నాం. ప్రార్థన చేసుకుందామండి.
ప్రార్థన స్తోత్రం తండ్రి, స్తోత్రం నాయన. ప్రభా, దేవా, ఇదిగో తండ్రి నాయన, సేవకులు ప్రభా, దేవా, ప్రతి ఒక్క హృదయంలో నాయన నాటింపు చేయమని, ఫలింప చేయమని అయా పాట ప్రతి ఒక్కరు ప్రభా. దేవా తండ్రి, సర్వలోకములకు వెళ్ళి నాయన సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమని వాక్యం ప్రభా. దేవా తండ్రి, ఇదిగో ప్రభా, కొమ్మాది ప్రాంతంలో ప్రతి గృహాన్ని దర్శించండి ప్రభా. దేవా, చెప్పబడిన ప్రతి మాట ప్రతి హృదయంలో నాటబడిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. దేవా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రం నాయన. అయా ప్రతి నాయన వినగల నాయన ప్రతి అయా చెవుకు నా ప్రతి బిడ్డకి దయచేయమని అడుగుతాను. వినగల చెవు, గ్రహించగలిగిన మనసును తండ్రి మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. చెప్పిన వాక్యం నాయన వ్యర్థంగా ఉండకుండా ప్రభా, అయా ఫలించిన ఆయన నీరు కట్టి ఫలించినట్టుగా సహాయం చేయమని మీ సువార్త అంతటిని కూడా మీ చేతులకు అప్పగిస్తూ ప్రతి బిడ్డని ప్రతి గృహాన్ని దర్శించిన ఆయన అయా వాళ్ళ నేత్రాలు తెరవండి ప్రభా. నాయన వారితో మీరు మాట్లాడుతున్నారు, వారు మారుతారు ప్రభా. దేవా తండ్రి, మా జీవితంలో నాయన చేసిన అద్భుత కార్యాలు మమ్మల్ని ఏ రీతిగా రక్షించావు ప్రభా నా తండ్రి. అయా నీ ప్రణాళిక చెప్పిన ప్రభా, నీ దైవ సంకల్పం చెప్పిన ప్రభా, అట్టి రీతిగా నాయన ప్రాంత ప్రజలందరితో మీరు మాట్లాడమని మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమున అడిగి పొందుకొని వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. అశోక్ పాస్టర్ గారు.
ఆగు. అయిపోయింది ప్రార్థన. ఇంకేదో చెప్పు. కట్ చేసి, కట్ చేసి, కట్ చేసి.